Stage, sir. Thank you, sir. Thank you everyone. Sir Rajamahendravaram Narayana గారిని వీళ్ళందరినీ కూడా సత్కరించుకునే కార్యక్రమంతో మన యొక్క ఈవెంట్ స్టార్ట్ అవబోతుందండి.
మేము ఛానల్లో అవుట్పుట్ ఇవ్వాలి, మేము బయట ఫుడ్ ఇవ్వం. మరి
మీ ఇన్పుట్ ఇవ్వాలి.
మేము అవుట్పుట్ ఇవ్వాలి.
శ్రీ మార్గా నాగేష్ కాంట్రిబ్యూట్ చేయడం జరిగిందండి.
ఓకే, ఎలా చూడండి శ్రీనివాస్ గారు.
I request Shri Somasekhar Reddy garu, please.
అందరికీ నమస్కారం అండి. మా మెంబర్స్కి, మన వెండర్స్కి, స్పాన్సరర్స్కి, friends and relative, we had a fair elections. ఆ ఎలక్షన్ కమిటీలో నేను ఒక కమిటీ మెంబర్ కింద వ్యవహరించామండి. So like to announce the names. Manne Subbarao garu, honorary chairman chairman Manyam Santosh Phanikumar, vice president. Reddy Ramakrishna, vice president two. Challa Balamurali Krishna, general secretary. Mullapudi Ajay Babu, youth committee.
Me name చదువుకోండి. Do swear in as an office bearer of CREDAI Rajamahendravaram in the capacity of, me designation చదువుకోండి, strictly adhering to the code of conduct given by CREDAI Andhra Pradesh and CREDAI Nation. Once again, congratulations to all of you. Chairman garu, president garu.
ఆహ్వానించిన క్రెడాయ్ కుటుంబ సభ్యులకు, విచ్చేసిన క్రెడాయ్ సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కరించుకుంటూ మీడియా వారికి కూడా నమస్కారం. చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. వ్యాపారస్తుల యొక్క సమస్యలపైన ఎప్పటికప్పుడు అవగాహన చేసుకుంటూ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆ తెలియచేసే కార్యక్రమం కూడా ఎంత గొప్పగా చేస్తారంటే నొప్పించకుండా పనిని ఎలా చేయాలన్నది ఒక వ్యాపారస్తుడి లక్షణంగా ఎప్పటికప్పుడు తెలియచేసే కార్యక్రమం ఇప్పుడు దాకా చేశారు. శ్రీనివాస్ గారు భవిష్యత్తులో అదే రీతిలో చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే శ్రీనివాస్ గారు కొద్దిగా కుండ బద్దలు కొట్టేటట్లు ఉంటాయి, కానీ వాస్తవాలు తెలియజేస్తారు. మార్నింగే ఫస్ట్ నాకు వాట్సాప్ మెసేజ్, ఆంధ్రజ్యోతి ఈనాడు కన్నా ముందు ఎవరిది వస్తుంది అంటే బుడ్డిగ శ్రీనివాస్ గారి ఒక మెసేజ్ వస్తుంది నా దగ్గరికి. సార్, క్రెడాయ్ వ్యాపారస్తులకి శాండ్ రావట్లా, మీరు ఇప్పుడు land values last five years ఆ ప్రభుత్వం చేసింది కాబట్టే వారికి అలాగా లెసన్స్ ఇచ్చారు, ల్యాండ్ వాల్యూస్ జరగకూడదు అని చెప్పారు. మాట ఇచ్చాం, దాని తగ్గట్లే ల్యాండ్ వాల్యూస్ అయితే పెరగకుండా మేమైతే కాపాడాము. బట్ వ్యాపారస్తుడిగా ఇప్పుడు నేను మాట్లాడేది ఒక శాసనసభ్యుడిగా కాదు, ఒక వ్యాపారస్తుడిగా. ఎందుకంటే మాది కూడా నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం. నా తండ్రి ఎదురుగుండానే ఉన్నారు, మాజీ శాసన మండలి సభ్యుడు. నలభై సంవత్సరాల సుదీర్ఘ వ్యాపార సంస్థలు నడుపుతున్న వ్యక్తులుగా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తులుగా వ్యాపార సంస్థలో మనం ఎదుర్కొన్న సమస్యలు మనకు అవగాహన కలుగుతూ ఉంటాయి. ఇదే వ్యాపారస్తుల లక్షణం. ఆ వ్యాపారస్తులు బంగారు బాతులు ఉన్నాయి కాబట్టి ఏ ప్రభుత్వమైనా మనుగడ సాగుతుందన్న విషయం మనం అందరం కూడా గమనించాలి. ఇది వాస్తవం. ఇప్పుడు ఎమ్మెల్యేగా మాట్లాడతాను, ప్రభుత్వం పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేగా మాట్లాడతాను. ప్రభుత్వాలు మీకోసం పని చేయాలి. ఈ ప్రభుత్వం అయితే, ఈ కూటమి అయితే, ఈ కూటమి ప్రభుత్వం మీకోసం మీ యొక్క సహకారంతో వచ్చింది కాబట్టి ఏ సమస్య ఉన్నా తప్పకుండా స్పందిస్తాం. మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం క్రెడాయికి ఒక విశిష్టత ఉంది, ఒక ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ అనేకమైన రాష్ట్ర సమస్యలపైన స్పందించేవారు, అనేకమైన రాష్ట్ర సమస్యలపైన చర్చించేవారు, మా దృష్టికి తీసుకొచ్చేవారు, దీనిపైన మీరు స్పందించాలని అనేవారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేయగలిగే సామర్థ్యం కలిగిన నగరంగా రాజమహేంద్రవరం ఉంది. ఇక్కడి నుంచి ఎవరైనా ఉంటే బాగుండని అనుకున్నాం. మరి ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా చాలా చక్కగా ఆలోచించి ఈరోజు మీ ప్రతినిధిగా శ్రీనివాస్ గారిని ముందుకు పంపించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటు వినియోగదారుల యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం యొక్క సాధక బాధలను కూడా అవగాహన చేసుకొని ఇరువురి మధ్యన ఒక వారధి కింద క్రెడై ఉండాలని, ఆ బాధ్యత చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నా వరకుగా ఒక శాసనసభ్యుడితో పాటు ఎప్పుడైనా సరే ఉన్న మంత్రులు కానీ ఎవరైనా సరే వారి దృష్టిలో సమస్య చెప్పగలే సామర్థ్యం కలిగిన వ్యక్తిగా, కుటుంబంగా మేము ఎప్పుడు కూడా మీకు వెన్నంటే ఉంటామని, మీ సహకారం ఎల్లవేళలా ఉంటుందని, మీ యొక్క సహకారం కూడా ఎప్పుడు కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఎప్పుడు కూడా క్రెడాయిని ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ కనబడతారు, లేకపోతే వంద మంది కనబడతారు. వంద మందిగా చూడను, నేను వేలగా చూస్తాను. ఎందుకంటే మీ అందరూ కూడా వేలల్లో ఓట్లు ప్రభావితం చేయగలిగే వ్యక్తి, సామర్థ్యం కలిగిన వ్యక్తులు. కాబట్టి మీతోటి గివ్ అండ్ టేక్ పాలసీ కింద నేను ఎప్పుడు కూడా ఉంటాను. మీరు ఒకటి అడిగినప్పుడు నేను కూడా ఒకటి అడుగుతూ ఉంటాను. మీకు ఒకటి చేస్తున్నప్పుడు మీరు కూడా ఒకటి చేయమంటాను. నా స్వార్థం కాదండోయ్, అవినీతి అనేది కుటుంబానికి ఎప్పుడూ లేదు, ఈ మరక లేదు కాబట్టి మేయర్గా నా తల్లి నెగ్గారు, ఎమ్మెల్సీగా నా తండ్రి సేవలు అందించారు. టూ థౌజండ్ నైన్టీన్లో నా భార్య నెగ్గింది, ఈరోజు నేను నెగ్గాను. ఇది నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఎవరికి చరిత్ర ఉండి ఉండకపోవచ్చు, కుటుంబంలో నలుగురు చేయడం. కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. నేను అనేది ఏంటంటే మీరు ఒక సామాజిక బాధ్యత కలిగిన సంస్థ, as as a policy, C S R policy కింద మీరు చేస్తున్నారు, ఇంకా బెటర్గా చేయాలని. ఎందుకంటే ప్రభుత్వాలు అన్ని బాధ్యతలు నిర్వర్తించలేవు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వినియోగదారులకి ఎలాగైతే ఉన్నారో ప్రజలకు కూడా ఒక వారధి కింద ఉంటూ వారి సమస్యలను తీర్చడంలోనే మీ వంతు పాత్ర పోషించాలని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, భవిష్యత్తులో ఏదున్నా తప్పకుండా మీకు ఆదిరెడ్డి ఎమ్మెల్యే కాదు, ఆదిరెడ్డి కుటుంబం అంతా కూడా మీకు సహకారంగా అండగా ఉంటుందని మీకు ఆ హామీ ఇస్తూ, మరొక్కసారి వ్యాపారస్తులు అందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కూడా మూడు పూలు ఆరు కాయలతో మంచి లాభాలతో చాలా బాగుండాలని, మీ లాభాలతోటి మీ వ్యాపార సంస్థలంతా కూడా అభివృద్ధి చెందాలని, అది మేము మా కళ్ళతో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
లో రాజమండ్రి చాప్టర్ నుంచి పెద్దానికి క్రెడై ఏపీకి ఆయన ట్రెజరర్ గాను మరియు వైస్ ప్రెసిడెంట్ గాను అడ్వైజరీ కమిటీ నాకు చాలా సంతోషంగా ఉంది. ముందు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది క్రెడై ఏపీ జనరల్ సెక్రటరీ అనుకుంటున్నాము.
Aryapuram cooperative bank chairman Shri Challa Shankara అవుతున్నారండి. ఎక్స్ఎంపీ రాజమహేంద్రవరం శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని వేదిక టూరిజం డైరెక్టర్ అయినటువంటి శ్రీ వాసిరెడ్డి రాంబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఏమే మీరు ఆ డ్రోన్లు పెట్టి మీద ఆడేస్తున్నారు పొలమని.
డ్రోన్కి దీనికి సంబంధం ఏంటన్యా?
రాజు గారు
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి
అండ్ రియల్ ఎస్టేట్ ఓనర్స్ అయినటువంటి రామకృష్ణ గారు, రంగారావు గారు, రాజు గారు, ప్రింట్ ఆఫ్ మురళి గారు, సారీ గారు రిటైర్డ్ ఇంజనీర్ గారికి స్వాగతం సుస్వాగతం.
సరస్వతి ప్రతిష్టతి. శుభాయై నమో నమః.
రాజమహేంద్రవరం చాప్టర్ తరపున మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజమండ్రిలో two thousand twenty five twenty seven కాలానికి Rajahmundry chapter new body installation, managing committee installation program జరిగింది. దానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతనంగా ఎంపికైనటువంటి టీంకి వారి యొక్క కంగ్రాచులేషన్స్, బెస్ట్ విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రీసెంట్గా ఏప్రిల్ ట్వంటీ థర్డ్ విశాఖపట్నంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు టెన్యూర్కి గాను క్రెడై ఆంధ్రప్రదేశ్ స్టేట్ చాప్టర్కి ఎలక్షన్స్ జరగడం జరిగింది. అందులో స్టేట్లో ఉన్నటువంటి ఇరవై చాప్టర్స్ కూడా రాజమహేంద్రవరం చాప్టర్ని గుర్తించి గౌరవించి CREDAI A P chapter chairman post మరి యునానిమస్గా బుడ్డిగ శ్రీనివాస్ అయినటువంటి నాకు మా చాప్టర్కి కూడా ఆ గౌరవాన్ని ఇచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను క్రెడై ఏపీ చైర్మన్ అవడానికి ముఖ్య కారకులైనటువంటి క్రెడై రాజమహేంద్రవరం చాప్టర్ మెంబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజమండ్రి అపార్ట్మెంట్ బిల్డర్స్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఏర్పడినప్పటి నుంచి కూడా బిల్డర్స్ ఇష్యూస్ మీద అనేక సందర్భాల్లో మేము చేసినటువంటి అనేక కార్యక్రమాలకి Rajahmundry print and electronic media మీరు ఇచ్చినటువంటి సపోర్టు, మీరు ఇచ్చినటువంటి ఎలివేషన్ వలన ఇవాళ రాజమండ్రి చాప్టర్ స్టేట్లో కూడా మరి గుర్తింపు గౌరవం తెచ్చుకోగలిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుని మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు క్రెడై ఏపీ చైర్మన్గా నా ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, ఇరవై చాప్టర్స్లో ఉన్నటువంటి మెంబర్స్ ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తాము. క్రెడై అంటే మీ అందరికీ తెలుసు, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ మారుపేరు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెరా చట్టం అనేది తీసుకొచ్చి బిల్డర్స్ని రెగ్యులేట్ చేయడానికి ఒక చట్టాన్ని తీసుకురావడానికంటే ముందే క్రెడై నేషనల్ తరపున మేము ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ తయారు చేసుకుని మా సభ్యులందరికీ కూడా ఇచ్చి, క్రెడైలో ఉన్నటువంటి మెంబర్స్గా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఒక నిబద్ధతతోటి వ్యాపారం చేయాలి, నిజాయితీగా చేయాలి, ఒక డిసిప్లిన్డ్గా ఆర్గనైజ్డ్ వేలో ఉండాలి అని చెప్పేసి మేమందరం కూడా ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ మేరకు నడుచుకుంటున్నటువంటి ఆ ప్రవర్తన నియమావళి అనేది మేము తయారు చేసిందే. అదే కొద్దిపాటి మార్పులతో ఒక రకంగా రెరా చట్టంగా రూపుదిద్దుకుందని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఎలాగున్నామో భవిష్యత్తులో మరింత కన్జ్యూమర్స్ యొక్క ఆదరణ చూరగొనే విధంగా మా నడవడిక, మా సభ్యుల ప్రవర్తన, మా బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం కొంత స్తబ్దుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని డ్రైవ్ చేయడానికి స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు, అలాగే లోకల్ బాడీస్ నుంచి చాలా సపోర్ట్ అవసరం ఉంది. సో బిల్డర్స్గా మేమందరం కూడా మా కన్జ్యూమర్స్కి మేమేం చేయగలం, మా స్థాయిలో ఎంతవరకు వాళ్ళకి రీచ్లోకి మేము మా ప్రోడక్ట్ని ఇవ్వగలుగుతామని ఆలోచన చేసి మేము కూడా not at the cost of quality, క్వాలిటీలో రాజీ పడకుండా మా రేట్స్ కొంత తగ్గించుకుని మేము ఇవాళ మా ప్రొడక్ట్స్ డెలివరీ చేస్తున్నాము. అందులో ఏపీ గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కొంత రాయితీలు వాళ్ళకి అందజేసినట్లయితే ఒక కెటలిస్ట్ లాగా ఉపయోగపడి, ఒక ఉత్ప్రేరకం లాగా, ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా పనిచేస్తే బయ్యర్స్ వచ్చి ఫ్లాట్స్ కొనుక్కుంటే ఆటోమేటిక్గా ఇది ఒక చైన్, సప్లై చైన్ లాంటిది. ఇది లోకల్ బాడీస్కి ఆదాయం పెరగడమే కాదు, స్టేట్ గవర్నమెంట్కి ఆదాయం పెరగడమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి ఆదాయం పెరగడమే కాదు, మళ్ళీ ఈ యొక్క ఆదాయాలన్నీ కూడా వెల్ఫేర్కి, డెవలప్మెంట్కి ఉపయోగించడానికి ప్రభుత్వాలకి మరి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున క్రెడై ద్వారా నిర్మాణం అవుతున్న అపార్ట్మెంట్స్ మీద ఆధారపడి దగ్గర దగ్గర రెండు వందల యాభై ఇండస్ట్రీస్ రన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నిర్మాణ రంగం ఎప్పుడు కూడా లైవ్లో ఉన్నట్లయితే ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా చక్కగా రన్ అవడానికి అవకాశం ఉంటుంది. దేర్వే ఆ రకంగా కూడా అనేక రకాల రెవెన్యూస్, అనేక రకాల ఎంప్లాయ్మెంట్, అగ్రికల్చర్ తర్వాత నేషనల్లో మరి అత్యధికమైనటువంటి అర్బన్ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నటువంటి industry real estate industry. So ఈ రంగంలో మేమందరం ఉన్నందుకు గర్వపడుతున్నాం. దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా మేము రన్ చేయడానికి మా శాయశక్తులు కృషి చేస్తాం. మా యొక్క మెంబర్షిప్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ ప్రభుత్వ సహకారంతో మా కన్జ్యూమర్స్ ఆదరణ చూరగొనే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వచ్చిన మీకు అందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you. Mahendravaram chapter తరపున మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజమండ్రిలో two thousand twenty five twenty seven కాలానికి Rajahmundry chapter new body installation, managing committee installation program జరిగింది. దానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతనంగా ఎంపికైనటువంటి టీంకి వారి యొక్క కంగ్రాచులేషన్స్, బెస్ట్ విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రీసెంట్గా ఏప్రిల్ ట్వంటీ థర్డ్ విశాఖపట్నంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు టెన్యూర్కి గాను క్రెడై ఆంధ్రప్రదేశ్ స్టేట్ చాప్టర్కి ఎలక్షన్స్ జరగడం జరిగింది. అందులో స్టేట్లో ఉన్నటువంటి ఇరవై చాప్టర్స్ కూడా రాజమహేంద్రవరం చాప్టర్ని గుర్తించి గౌరవించి CREDAI A P chapter chairman post మరి యునానిమస్గా బుడ్డిగ శ్రీనివాస్ అయినటువంటి నాకు మా చాప్టర్కి కూడా ఆ గౌరవాన్ని ఇచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను క్రెడై ఏపీ చైర్మన్ అవడానికి ముఖ్య కారకులైనటువంటి క్రెడై రాజమహేంద్రవరం చాప్టర్ మెంబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజమండ్రి అపార్ట్మెంట్ బిల్డర్స్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఏర్పడినప్పటి నుంచి కూడా బిల్డర్స్ ఇష్యూస్ మీద అనేక సందర్భాల్లో మేము చేసినటువంటి అనేక కార్యక్రమాలకి Rajahmundry print and electronic media మీరు ఇచ్చినటువంటి సపోర్టు, మీరు ఇచ్చినటువంటి ఎలివేషన్ వలన ఇవాళ రాజమండ్రి చాప్టర్ స్టేట్లో కూడా మరి గుర్తింపు గౌరవం తెచ్చుకోగలిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు క్రెడై ఏపీ చైర్మన్గా నా ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, ఇరవై చాప్టర్స్లో ఉన్నటువంటి మెంబర్స్ ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తాము. క్రెడై అంటే మీ అందరికీ తెలుసు, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ మారుపేరు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెరా చట్టం అనేది తీసుకొచ్చి బిల్డర్స్ని రెగ్యులేట్ చేయడానికి ఒక చట్టాన్ని తీసుకురావడానికంటే ముందే క్రెడై నేషనల్ తరపున మేము ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ తయారు చేసుకుని మా సభ్యులందరికీ కూడా ఇచ్చి క్రెడైలో ఉన్నటువంటి మెంబర్స్గా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఒక నిబద్ధతతోటి వ్యాపారం చేయాలి, నిజాయితీగా చేయాలి, ఒక డిసిప్లిన్డ్గా ఆర్గనైజ్డ్ వేలో ఉండాలి అని చెప్పేసి మేమందరం కూడా ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ మేరకు నడుచుకుంటున్నటువంటి ఆ ప్రవర్తన నియమావళి అనేది మేము తయారు చేసిందే. అదే కొద్దిపాటి మార్పులతో ఒక రకంగా రెరా చట్టంగా రూపుదిద్దుకుందని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఎలాగున్నామో భవిష్యత్తులో మరింత కన్జ్యూమర్స్ యొక్క ఆదరణ చూరగొనే విధంగా మా నడవడిక, మా సభ్యుల ప్రవర్తన, మా బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం కొంత స్తబ్దుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని డ్రైవ్ చేయడానికి స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు, అలాగే లోకల్ బాడీస్ నుంచి చాలా సపోర్ట్ అవసరం ఉంది. సో బిల్డర్స్గా మేమందరం కూడా మా కన్జ్యూమర్స్కి మేమేం చేయగలం, మా స్థాయిలో ఎంతవరకు వాళ్ళకి రీచ్లోకి మేము మా ప్రోడక్ట్ని ఇవ్వగలుగుతామని ఆలోచన చేసి మేము కూడా not at the cost of quality, క్వాలిటీలో రాజీ పడకుండా మా రేట్స్ కొంత తగ్గించుకుని మేము ఇవాళ మా ప్రొడక్ట్స్ డెలివరీ చేస్తున్నాము. అందులో ఏపీ గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కొంత రాయితీలు వాళ్ళకి అందజేసినట్లయితే ఒక కెటలిస్ట్ లాగా ఉపయోగపడి, ఒక ఉత్ప్రేరకం లాగా, ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా పనిచేస్తే, బయ్యర్స్ వచ్చి ఫ్లాట్స్ కొనుక్కుంటే ఆటోమేటిక్గా ఇది ఒక చైన్, సప్లై చైన్ లాంటిది. ఇది లోకల్ బాడీస్కి ఆదాయం పెరగడమే కాదు, స్టేట్ గవర్నమెంట్కి ఆదాయం పెరగడమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి ఆదాయం పెరగడమే కాదు, మళ్ళీ ఈ యొక్క ఆదాయాలన్నీ కూడా వెల్ఫేర్కి, డెవలప్మెంట్కి ఉపయోగించడానికి ప్రభుత్వాలకి మరి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున క్రెడై ద్వారా నిర్మాణం అవుతున్న అపార్ట్మెంట్స్ మీద ఆధారపడి దగ్గర దగ్గర రెండు వందల యాభై ఇండస్ట్రీస్ రన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నిర్మాణ రంగం ఎప్పుడు కూడా లైవ్లో ఉన్నట్లయితే ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా చక్కగా రన్ అవడానికి అవకాశం ఉంటుంది. దేర్వే ఆ రకంగా కూడా అనేక రకాల రెవెన్యూస్, అనేక రకాల ఎంప్లాయ్మెంట్. అగ్రికల్చర్ తర్వాత నేషనల్లో మరి అత్యధికమైనటువంటి అర్బన్ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నటువంటి industry real estate industry. So ఈ రంగంలో మేమందరం ఉన్నందుకు గర్వపడుతున్నాం. దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా మేము రన్ చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. మా యొక్క మెంబర్షిప్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ ప్రభుత్వ సహకారంతో మా కన్జ్యూమర్స్ ఆదరణ చూరగొనే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వచ్చిన మీకు అందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.